జిల్లా సమాచార శాఖ అధికారి డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు ఈరోజు కామారెడ్డి జిల్లా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు మన గ్రామానికి రావడం జరిగింది. పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత, పచ్చదనం పరిశుభ్రత ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలి. డ్రగ్స్, గంజాయి నిర్మూలన, తడి చెత్త, పొడి చెత్త వేరు వేరు వేయాలి, ప్లాస్టిక్ ను దూరం పెట్టాలి, ప్లాస్టిక్ ను వాడద్దు, రాను రాను ప్లాస్టిక్ తగ్గించాలని తదితర కార్యక్రమాలపై పాటలు పాడడానికి ఈ రోజు మన గ్రామానికి కళాకారులు రావడం జరిగింది. కాబట్టి తడి చెత్త, పొడి చెత్త సర్పంచ్ వ్యవస్థ లేదు కాబట్టి మరి గ్రామ సెక్రటరీ గారికి ఇప్పటిదాకా మన అన్నలు సఫాయి కార్మికులు కూడా పనిచేస్తుండ్రు, వాళ్ళందరికీ సహకరించాలి. మనం చెత్త వల్ల అనేక రోగాలు వస్తున్నాయి గమనించే ప్రభుత్వాలు మనకు ట్రాక్టర్ కూడా ఇవ్వడం జరిగింది ప్రతి గ్రామ పంచాయతీకి. మరి ట్రాక్టర్కు చెత్తను అందియాలని కోరుకుంటూ, తడి చెత్త, పొడి చెత్త అమ్మల్లారా, ఓ అక్కల్లారా, విడివిడిగా వెయ్యాలమ్మా తల్లుల్లారా, ఓ చెల్లెల్లారా.
తడి చెత్త, పొడి చెత్త అమ్మల్లారా, ఓ అక్కల్లారా, విడివిడిగా వెయ్యాలమ్మా తల్లుల్లారా, ఓ చెల్లెల్లారా.
అందమైన మన గ్రామాలన్నీ అమ్మల్లారా, ఓ అక్కల్లారా, పరిశుభ్రంగా ఉంచాలమ్మా తల్లుల్లారా, ఓ చెల్లెల్లారా.
తడి చెత్త, పొడి చెత్త అమ్మల్లారా, ఓ అక్కల్లారా, విడివిడిగా వేయాలమ్మా తల్లుల్లారా, ఓ చెల్లెల్లారా.
ప్రతి ఇంటిలో చెత్త డబ్బను తప్పకుండా ఉంచాలమ్మా, తప్పకుండా
ఉంచాలమ్మా, తప్పకుండా ఉంచాలమ్మా.
వీధులలో దారులన్నీ శుభ్రంగా ఉండాలమ్మా,
శుభ్రంగా ఉండాలమ్మా, శుభ్రంగా ఉండాలమ్మా.
మురిపెంగా మన గ్రామాలన్నీ ముస్తాబే చెయ్యాలమ్మా,
ముస్తాబే చెయ్యాలమ్మా, ముస్తాబే చెయ్యాలమ్మా.
స్వచ్ఛ తెలంగాణ కొరకు అమ్మలారా, ఓ అక్కల్లారా, స్వాగతమే చెప్తామమ్మా తల్లుల్లారా, ఓ చెల్లెల్లారా.
తడి చెత్త, పొడి చెత్త అమ్మల్లారా, ఓ అక్కల్లారా, విడివిడిగా వేయాలమ్మా తల్లుల్లారా, ఓ చెల్లెల్లారా.
అమ్మల్లారా, ఓ అక్కల్లారా, తల్లుల్లారా, ఓ చెల్లెల్లారా. అంతేకాకుండా ప్లాస్టిక్ ను కూడా రాను రాను ప్లాస్టిక్ లేని భారతదేశంగా నిర్మూలన చేయాలని మరి ఎంతో మంది మేధావులు అడుగుతున్నారు. కాబట్టి ప్రాణహాని కలిగిస్తది ప్లాస్టిక్, వాడవద్దు తమ్ముడా, వాడవద్దు చెల్లెలా. అంగట్లో కూరగాయలు కొనేటప్పుడు కిరాణా సామాను తీసుకునే
తీసుకునేటప్పుడు, కిరాణా సామాను తీసుకునేటప్పుడు, కిరాణా సామాను తీసుకునేటప్పుడు
ప్లాస్టిక్ కవర్లు ఇస్తే వద్దనాలే, ప్లాస్టిక్ కవర్లు ఇస్తే వద్దనాలే. ఇంటికాడి సంచి తీసుకెళ్ళాలి.
ప్రాణహాని, ప్రాణహాని, ప్రాణహాని కలిగిస్తుంది ప్లాస్టిక్. వాడవద్దు చెల్లెలా, వాడవద్దు తమ్ముడా.
ప్రకృతిని పాడు చేసే ప్లాస్టిక్.
వాడవద్దు చెల్లెలా, వాడవద్దు తమ్ముడా.
హోటల్లో చాయ్ కాఫీ తాగేటప్పుడు, ఇడ్లీ పూరి పార్సల్ చేసేటప్పుడు,
ఇడ్లీ పూరి పార్సల్ చేసేటప్పుడు, ఇడ్లీ పూరి పార్సల్ చేసేటప్పుడు
ప్లాస్టిక్ గ్లాసుల చాయ్ వద్దనాలే,
ప్లాస్టిక్ గ్లాసుల చాయ్ వద్దనాలే.
ప్లాస్టిక్ లేకుండా పార్సల్ కట్టుమనాలే.
ప్రాణహాని, అయ్యో ప్రాణహాని, ప్రాణహాని కలిగిస్తుంది ప్లాస్టిక్. వాడవద్దు చెల్లెలా, వాడవద్దు తమ్ముడా. ప్రకృతిని పాడు చేసే ప్లాస్టిక్. వాడవద్దు చెల్లెలా, వాడవద్దు తమ్ముడా.
వాడవద్దు చెల్లెలా, వాడవద్దు తమ్ముడా.
వాడవద్దు చెల్లెలా, వాడవద్దు తమ్ముడా.
వాడవద్దు చెల్లెలా, వాడవద్దు తమ్ముడా.